కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా మాజీ మంత్రి కోడలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేత చందన శివాజీ విస్తృతంగా ఎన్నికల ప్రచారం చేపడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తలారి రంగయ్యను, పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచిన మాజీ మంత్రి శంకర్ నారాయణను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె పలు గ్రామాల్లో తిరుగుతూ సీఎం జగనన్న హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల అభివృద్ధి ప్రజలకు వివరిస్తున్నారు.
నల్లా నల్లని నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. జల్లు జల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత అవ్వ నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.